తెలంగాణకు గ్లోబల్ బ్రాండ్. ఇక ఇప్పటి వరకు ఒక్క లెక్క, ఇకపై మరో లెక్క. గ్లోబల్ సమ్మిట్లో తెలంగాణ రూపురేఖలు మారుతాయి, సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర ప్రగతికి ఫ్యూచర్ సిటీ వే వేగుచుక్క. రెండు వేల నలభై ఏడు నాటికి దేశ గ్రోత్ ఇంజిన్గా తెలంగాణను మారుస్తామని వెల్లడి. మరి ప్రజాపాలనకు రెండేళ్లైన సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు. మరి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు ప్రారంభం కానున్న ప్రారంభించనున్న గవర్నర్. మరి అనంతరం సీఎం రేవంత్ సహా ప్రముఖుల ప్రసంగాలు. హాజరు కానున్న నలభై నాలుగు దేశాల ప్రతినిధులు, దిగ్గజ కంపెనీల అధినేతలు. రేపు విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ. ప్రత్యేక ఆకర్షణగా మూసి పునర్జీవం స్టాల్, కొమ్ముకోయ, ఒగ్గుడోలు, పేరిణి శివతాండవం ప్రదర్శనలు. నోరూరించనున్న హైదరాబాద్ బిర్యానీ, సర్వపిండి పచ్చిపులుసు. అతిథులకు కరీంనగర్ ఫిలిగ్రీ జ్ఞాపికలు, మరి పోచంపల్లి ఇక్కత్ శాలువాలు. మరి నాలుగు హాళ్ళు, ఇరవై ఏడు సెషన్లు. సమ్మిట్ జరిగే రెండు రెండు రోజుల్లో మొత్తం ఇరవై ఏడు అంశాలపై విశ్ విస్తృత స్థాయి చర్చలు జరగనున్నాయి. ఇందుకోసం ప్రధాన హాల్తో పాటు మరో మూడు ప్రత్యేక సెమినార్ హాల్స్ను అధికారులు రెడీ చేశారు. ఒకే సమయంలో నాలుగు వేర్వేరు అంశాలపై చర్చలు జరిగేలా ప్రణాళిక రూపొందించారు. మొదటి రోజు సోమవారం the just transition into two thousand forty seven, green mobility, zero emission emission ve vehicles, tech Telangana, semiconductors, global education hub వంటి కీలక అంశాలపై నిపుణులు తమ అభిప్రాయాలను పంచుకోనున్నారు. Aerospace, defence, health tourism, Korea, Australia వాణిజ్య సంబంధాలపై కూడా ప్రత్యేక సెషన్లు నిర్వహించనున్నారు. మరి సదస్సు రెండో రోజైన మంగళవారం కూడా అత్యంత కీలకమైన అంశాలపై చర్చలు జరగనున్నాయి. Genome Valley and beyond, life sciences, innovation వంటి అంశాలతో పాటు తెలంగాణ త్రీ ట్రిలియన్ డాలర్ల మరి ఎకనామీగా మారడం ఎలా అనే అంశంపై నిపుణులు దిశానిర్దేశం చేయనున్నారు. పట్టణ గ్రామీణ అనుసంధానం, అందరికీ అందుబాటులో గృహ నిర్మాణం, పెట్టుబడుల ఆకర్షణ, ease of doing business two వంటి అంశాలపై విశ్లేషణలు ఉన్నాయి. సాయంత్రం స్టార్టప్స్, సృజనాత్మక రంగం, వినోద రంగం భవిష్యత్తుపై చర్చ గోష్ఠులు జరుగుతాయి. చివరిగా విజన్ డాక్యుమెంట్ను సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరిస్తారు అనేటటువంటిది ఒక వార్త మనం చూస్తూ ఉన్నాం. వాస్తవానికి కోట్ల రూపాయలు గంగపాలు, వాస్తవానికి తెలంగాణ సొమ్ము కోట్ల రూపాయలు గంగపాలు అయ్యేటటువంటి పరిస్థితి అయితే ఉన్నది వాస్తవానికి. ఎందుకంటే ఆయన అట్లా షోకులు చేస్తున్నాడు. <laughs> ఎంతవరకు తెలంగాణ ప్రజలకు ఉపయోగపడుతుంది అనేటటువంటిది ఒక పెద్ద ప్రశ్న ప్రశ్నార్థకం, క్వశ్చన్ మార్క్. షో చేస్తున్నాడు, జస్ట్ షో.